మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో పెన్షన్ల పెంపు పేరుతో వృద్ధులు, వితంతువులు, వికలాంగులను వైసీపీ అధినేత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి దగా చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో జగన్ ఊరూరా తిరిగి పెన్షన్లు మూడు వేల రూపాయలు చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాదికి రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంపు అంటూ మెలిక పెట్టారు. ఆ హామీ ప్రకారం చేసినా కూడా లబ్ధిదారులకు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నాటికే మూడు వేల రూపాయల పెన్షన్ అందాలి. కానీ తీరా ఇప్పుడు ఎన్నికలకు నాలుగైదు నెలల సమయం మాత్రమే ఉండటంతో పెన్షన్ మూడు వేల రూపాయలు చేస్తున్నామని జగన్ కహానీ చెబుతున్నారని, కేబినెట్లో సైతం ఆమోదించామని హడావిడి చేయడం సిగ్గుచేటని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మూడు వేల రూపాయల హామీపై మాట తప్పడం వల్ల ఒక్కో పెన్షన్దారుడు ముప్పై రెండు వేల రూపాయలు నష్టపోయారని విమర్శకులు అంటున్నారు. మరోవైపు జగన్ సర్కారు పింఛన్దారుల వయోపరిమితి ఐదేళ్లకు తగ్గించిన పలు రకాల నిబంధనలతో జాబితాలో కోత పెట్టింది. chandrababu హయాంలో కొత్తగా పంతొమ్మిది లక్షల పెన్షన్లు ఇవ్వగా జగన్ సర్కారు వయోపరిమితిని తగ్గించింది. కానీ కొత్తగా ఇచ్చిన పెన్షన్లు పన్నెండు లక్షలకు మించలేదు. పాత పెన్షన్లు తొలగిస్తేనే కొత్త పెన్షన్లు ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చారు. ప్రతి నెల పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకోవచ్చన్న హామీని కూడా తుంగలో తొక్కారు. ఇలా జగన్ సర్కారు పెన్షన్ల హామీలను చెప్పినట్టుగా నెరవేర్చకపోగా అబద్ధాలతో ప్రజలను మభ్యపెడుతోంది. రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో ముప్పై ఐదు లక్షల ముప్పై రెండు వేలు, తెలంగాణలో ముప్పై మూడు లక్షల ఎనభై మూడు వేలు పంపిణీ చేశారు. అప్పటి వరకు వృద్ధాప్య వితంతువులకు రెండు వందల రూపాయలు, దివ్యాంగులకు ఐదు వందల రూపాయలు ఇచ్చేవారు. chandrababu ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్లు ఐదు రెట్లు పెంచారు. ఎన్నికలకు ఆరు నెలల ముందు అంటే రెండు వేల పద్దెనిమిది డిసెంబరు నుంచి పెన్షన్ల మొత్తాన్ని పెంచారు. వెయ్యి రూపాయలు పొందుతున్న పింఛన్దారులకు రెండు వేల రూపాయలు, పదిహేను వందల రూపాయలు పొందుతున్న దివ్యాంగులకు మూడు వేల రూపాయలకు పెంచారు. అంతేకాకుండా chandrababu సర్కారులో కొత్తగా పంతొమ్మిది లక్షలకు పైగా పెన్షన్లు మంజూరు చేయగా జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కొత్తగా పన్నెండు లక్షల పెన్షన్లు కూడా మంజూరు చేయలేదని విమర్శలు వస్తున్నాయి. పైగా chandrababu హయాంలో ముప్పై తొమ్మిది లక్షల పెన్షన్లు మాత్రమే ఇచ్చారని, తాము అరవై ఆరు లక్షలకు తీసుకెళ్లామని పదే పదే అబద్ధాలు చెబుతున్నారు. పెన్షన్లకు అర్హత వయసును ఐదేళ్లు తగ్గించినా ఆ మేరకు కొత్త పెన్షన్లు మంజూరు చేయలేదు. రకరకాల నిబంధనలతో పెన్షన్ల జాబితాలో జతపెట్టారు. కొత్త పెన్షన్లను కూడా చెప్పినట్టుగా సమయానికి మంజూరు చేయడం లేదు. అధికారంలోకి వస్తే పెన్షన్లు మూడు వేల రూపాయలు చేస్తామన్న హామీని నాలుగున్నరేళ్ల తర్వాత అమలు చేశారు. ఏటా రెండు వందల యాభై రూపాయల పెంపు అంటూ మోసం చేశారని విమర్శిస్తున్నారు. కనీసం ఆ మాట నిలబెట్టుకున్నా ఈ పాటికి ఎప్పుడో పెన్షన్ మూడు వేల రూపాయలయ్యేది. ఏటా రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ పోయుంటే రెండు వేల ఇరవై రెండు జూలై నాటికి మూడు వేల రూపాయలు కావాల్సిందే. అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని తాజాగా ప్రకటించారు. పెన్షన్ మొత్తం పెంపుదల ఆలస్యం కావడంతో ఒక్కో పింఛనుదారుడు పదమూడు వేల ఐదు వందల రూపాయలు నష్టపోవాల్సి వచ్చింది. దీనిపై tdp ఏపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ, ఇదేనా పేదలపై వైసీపీ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి? ఇదేనా పింఛన్దారులపై శ్రద్ధ?
అని మండిపడ్డారు. ట్రాన్స్జెండర్లకు కూడా తమ ప్రభుత్వం పెన్షన్ మంజూరు చేసిందని, తమ ప్రభుత్వం అందజేసిన ట్రాన్స్జెండర్స్, బ్రాహ్మణ పెన్షన్లను కూడా వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిందని ఆరోపించారు. ప్రజలను మాయమాటలతో ఎక్కువ కాలం మోసం చేయడం సాధ్యం కాదని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలని అచ్చెన్నాయుడు ఫైర్ అయ్యారు.